నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి అని. అంటే ఈ మూడులో కృష్ణ పరమాత్మ చెప్పిన మాట ఇది. ఈ మూడు లోకాల్లో కూడా నాకంటూ ఒక పని చెయ్యాలని చేయకూడదని అలా కర్తవ్యం లేనే లేదు, నేను పొందవలసింది లేదు, పొందేది లేదు, ఏది లేదు అని. ఇది కృష్ణ పరమాత్మ ఎందుకు చెప్పాడు అంటే ఆయన పరమాత్మ, జీవన్ముక్తుడు, జగద్గురువు కాబట్టి. ఇది మనం ఖచ్చితంగా ఇప్పుడు చూస్తే శృంగేరి జగద్గురు భారతీర్థ మహాస్వామి వారిని చూసినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. అంటే చాలామంది అంటారు వీరు పీఠాధిపతులు, మరి దర్శన జ్ఞానమే బోధిస్తున్నారు, అంటే అద్వైతమే చెప్తున్నారు, కానీ వారు చంద్రమౌళీశ్వర ఆరాధన పూజ చేస్తున్నారే, అంటే కర్మలు చెప్తున్నారా, యాత్రలు చేస్తున్నట్టు కనపడతారు మనకి, ఇలాగే ఉపదేశాలు ఇస్తూ ఉంటారు, అనుగ్రహ భాషణాలు ఇస్తూ ఉంటారే, మరి కర్మలే చేస్తున్నారా, మరి జ్ఞానం అంటున్నారు అంటే అది మనకి కనపడుతుంది. వారు ఏదైనా చేసేది లోక సంగ్రహణార్థం తప్ప వారికంటూ చేసుకున్నది ఏది కూడా ఎప్పుడూ లేదన్నమాట. వారి గురువులు చేశారు, శంకరాచార్యుల వారి నుంచి ఆ నియమం పెట్టారు, ఆ చంద్రమౌళీశ్వర ఆరాధన వారు చేస్తూ ఉంటారు. ఇవన్నీ దేనికంటే లోక కళ్యాణార్థం సంకల్పం అదే ఉంటుందన్నమాట. కానీ యద్యద్ ఆచరతి శ్రేష్ఠ అన్నట్టు అట్లా వారు ఆచార్యులు కాబట్టి ధర్మాన్ని ఆచరిస్తూ మనం ఎట్లా చేయాలి అని ఆచరింపజేయడానికి మనల్ని కర్మలలో ప్రేరేపించి చిత్తశుద్ధి మనకి అవసరం కాబట్టి వారలా ఆచార్య స్థానంలో ఉండి చేస్తున్నారు. అంతేగాని వారికి ఏదో కావాల్సింది ఏది లేదు, జీవన్ముక్తుల యొక్క అవస్థ అలా ఉంటుంది అని. అట్లాగే మనం చూస్తే ఏదో ఒక రోజు ఏదో ఒక సభనో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది శృంగేరిలో, ఏదో ఒక వ్రతము. మనమే అనుకుంటాం ఏమిటి ఈ వ్రతాలు కూడా ఉన్నాయా, మనకు తెలియదే, మనకు తెలిసిందంతా ఒక లక్ష్మీ వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇంకో 2-3 వ్రతాలు. కానీ వామన వ్రతాలు ఉంటాయి, ఇంకా ఉంటాయి, ఇంకా ఉంటాయి. ఎట్లా అంటే ఇవన్నీ మనం నేర్చుకోవడానికి, తెలియడానికి మనకి వారు ఆచరిస్తూ ఉంటారు. కానీ దేనికి వారు అంటారు. ఇంతమంది శిష్యులు, భక్తులు అనేక కారణాలకి వారిని ఆశ్రయిస్తూ ఉంటాం. కానీ వారు అంతర్ముఖత్వంతో ఉంటూనే ఇందాక చంద్రశేఖర భారతి స్వామి వారు ఎలా ఉన్నారో అలాగే ఈ ప్రపంచానికి అంటకుండానే మనల్ని తరింపజేస్తూ ఉంటారన్నమాట ఎప్పటికీ అని. అలాగే గురువుగారిని చూస్తే ఎప్పుడు మనకు గుర్తొచ్చేది చక్కటి చిరుమందహాసం. భారతీయ స్వామి వారు అంటేనే ఆ చక్కటి నవ్వు. అందుకే చాలా ఒక ఆయనకి ఉపదేశం కూడా చెప్పారనమాట. అంటే బాగా కోపిష్టినండి నేను, కోపం పోవట్లేదు, నేనేం చేయను. 2-3 చెప్పారు, ఇట్లా ఉండు, శాంతంగా ఉండు, అర్థం కావట్లేదు వాడికి. ఇప్పుడు గురువుగారే చెప్పారు, అప్పుడు నీకు గురువుల యొక్క ఒక ఫోటోని పెట్టుకొని వారిని చూడు అని. ఆ క్షణం నుంచి కోపం అన్నది తెలియలేదు ఆ మనిషికి. అంటే అలా అంత ప్రభావం చూపిస్తుంది భారతీయ స్వామి వారి యొక్క స్మరణ.
ఆ ఆనంద రూపం కాబట్టి మనకు ఆనందమే లభిస్తుందన్నమాట. అలాంటి వారు ఎప్పుడూ కూడా చెప్పేది ఒకటే, శాస్త్రాన్ని విహితముగా నేర్చుకొని తెలుసుకొని ఆచరించండి అని చెప్తూ, తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తుం ఇహర్హర్సి. అంటే కర్మని తెలుసుకొని చెయ్యి, శాస్త్రమే ప్రమాణము. ఎవరు చెప్పారు? శాస్త్రం చెప్పింది అంతే, అక్కడితో ఆపేయాలి. మళ్ళీ శాస్త్రంలో అదెందుకు చెప్పారు ఇదెందుకు చెప్పారు అంత యుక్తి మనకి ఉంటే ఇంకో జన్మ ఎత్తేవాళ్ళం కాదు యథార్థానికి. అంటే మన శరీరంలో ఇంకా ఈ జీవభావన ఉంది అన్నప్పుడే మనకంత యుక్తి లేదు, మనకంత యుక్తి లేదు కాబట్టి శాస్త్రమే ప్రమాణము, ఆచార్యులు వారే ప్రమాణం. మనకి గురువులు చెప్పారు, శిష్టాచార్యం మనం చేసి తీరాలన్నమాట. అది మనం తెలుసుకోవాలి ఎప్పుడూ కూడా. కానీ శాస్త్రంలో చెప్పారా నేను చేస్తాను, నాకు అది అర్థం కావట్లేదు ఇప్పుడు ఎందుకు చేయమన్నారు అని, అప్పుడు శాస్త్రాన్ని చెప్పింది చేస్తూ చేస్తూ ఉండగా చిత్తశుద్ధి అంటే పాపము ముందు పోతే అప్పుడు అది ఎందుకు చెప్పారో అర్థమవుతుంది. లేకపోతే ఎప్పటికీ దేవుడు ఉన్నాడా లేదా ఇదే ప్రశ్న, లేదా బొట్టు ఎందుకు పెట్టుకోవాలి ఇదే ప్రశ్న, ఇక్కడితో ఆగిపోతారు. అక్కడ శాస్త్రంలో ఆత్మతత్వం గురించి మాట్లాడుతున్నారు, ఇంకా ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు గొప్ప, ఈ గురువు గొప్ప ఆ గురువు గొప్ప, ఇక్కడ ఆగిపోతారు. అందుకని చిత్తశుద్ధి కావాలంటే ముందు శాస్త్రాన్ని చక్కగా తెలుసుకుని చెయ్యాలన్నమాట. ఇది ఒక సందర్భంలో భారతీయ స్వామి వారు చెప్పిన విషయం ఏమిటంటే, ఒకళ్ళు వచ్చి గురువుగారి దగ్గరికి, స్వామి ఈ లౌకిక ప్రపంచంలో ఇంత బిజీ బిజీగా ఉండే లైఫ్లో సంధ్యావందనం చేసుకోవడానికి మాకు సమయం ఉండట్లేదు, అందుకు మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చెప్తారా, అంటే దాని బదులు ఏదైనా చేసుకోవచ్చా అని. గురువుగారు వేరే వాళ్ళైతే ఏం చెప్తారు, పర్వాలే ఇది వేరే వాళ్ళైతే, కానీ ఇక్కడ శాస్త్ర ప్రామాణికమైన పీఠంలో ఉన్నవాళ్ళు కాబట్టి అలా చెప్పరు. గురువుగారు అన్నారు అప్పుడు భారతీయ స్వామి వారు, ప్రత్యామ్నాయము అన్నది ఉండదు, ఇది కర్తవ్య కర్మ, నిత్య కర్మ, ఇది చేసి తీరాలి, విధి, జీవితాంతము సంధ్యావందనం చేయాలి, ఇది విధి, దీనికి ప్రత్యామ్నాయం లేదు. ఒకవేళ ప్రత్యామ్నాయము చెప్పాలి అంటావా, మరి నీకు సంధ్యావందనం చేయడానికి సమయం లేదన్నావు కదా, ప్రత్యామ్నాయం చేయడానికి సమయం ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు నీకు సమయం కదా లేనిది. అప్పుడు సమయం ఉందండి ప్రత్యామ్నాయం కనుక్కున్నాం అనుకో, ఎంతో అంత సంధ్యావందనమే చెయ్యప్పుడు అని చెప్తూ వారు శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాస్త్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని ఇది ఉటంకించారనమాట. అంటే నీకు చెప్పబడిన విధిగా చెప్పబడిన ధర్మాన్ని నువ్వు పాటించితే అది కొంచెమైనా కూడా నీకు ఫలితాన్ని ఇస్తుంది. నీకు చెప్పనిది ఎన్ని చేసుకున్నా కూడా అది నీకు భయంకరంగా అంటే దుఃఖహేతువే అవుతుంది అని కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలే గురువుగారు చెప్పారు. చెప్తూ కూడా శాస్త్రానికి విరుద్ధంగా చెప్పడానికి కాదు మమ్మల్ని ఈ పీఠంలో కూర్చోబెట్టింది, యథాతథంగా శాస్త్రం ఎట్లా ఉందో అట్లా చెప్పడానికే కూర్చోబెట్టారు శంకరాచార్యులు వారు, అందుకు పీఠాల్ని పెట్టారు అని కూడా చెప్పారు. దీన్ని బట్టి కూడా మనం ఏదన్నా మన కర్తవ్యంలో లోపాలున్నా కూడా మనం సరిదిద్దుకుంటూ గురువుగారి యొక్క మాటలు వారు అది చూస్తూ ఉంటారు. మనం ఎన్నిసార్లు వారి దగ్గరికి వెళ్ళాం, కనపడ్డామా, వారు అది చూడరు ఎక్కడున్నా కూడా. ఎందుకంటే అంతటా వ్యాపించిన వాడు జీవన్ముక్తుడు అంటే మనం చెప్పే మాటలు అవన్నీ కూడా మన మనసులు అన్నీ వారికి తెలుస్తూనే ఉంటాయి.
వారు చూసేది మనం ధర్మాన్ని సరిగ్గా ఆచరిస్తున్నామా, కేవలం అదే. అది చేస్తే ఎక్కడ ఉన్నా కూడా వారి యొక్క ఆశీర్వాదాలు మన యందు ఉంటాయి అని తెలుసుకుంటూ అంతటి గొప్ప గురువుగారు మనకి తర్వాత అంతటి గురువు గారిని మళ్ళీ అందించడం జరిగింది. అదే విధుశేఖర భారతి మహాస్వామి వారు. ఇవాళ వారి స్మరణ ఎంతో ముఖ్యము కూడా. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదు అనువర్తతే అని.